సో ఇట్లాంటి సందర్భాల్లో కబీర్ సింగ్ కానీ యానిమల్ సినిమాలతో బాలీవుడ్లోనే ఒక రకంగా చెప్పాలంటే ఒక దుమారం రేపాడు, ప్రకంపన సృష్టించాడు, ట్రెండ్ సెట్ చేశాడు సందీప్ రెడ్డి వంగ. అయితే ఈ రెండు చిత్రాలు ఒకదాన్ని మించి అని చెప్పుకోవచ్చు. ఒకటి బ్లాక్ బస్టర్లుగా కూడా ఒకదాని మించి ఒకటి అయినాయి. అయితే ఈ చిత్రాల మీద విమర్శలు చేసినటువంటి అక్కడి ఫిలిం క్రిటిక్స్, ఏదంటే బాలీవుడ్కి సంబంధించినటువంటి వాళ్ళు, అక్కడ ఆడియన్స్ సందీప్ ఎంత ధీటుగా ఎదుర్కొన్నాడో ఆ రోజుల్లో మనం చూసిందే, అందరికీ తెలిసిందే కూడా. కానీ ఇప్పుడు యానిమల్ సినిమా తర్వాత బాలీవుడ్లో డైరెక్టర్గా ఉన్నటువంటి సందీప్ రెడ్డి వంగ స్థాయి కూడా చాలా వరకు పెరిగిందని చెప్పాలి. ఇప్పుడు సీన్ కట్ చేస్తే సందీప్ కొత్త చిత్రం స్పిరిట్ ఇంకా మొదలు కాకముందే బాలీవుడ్ అతన్ని టార్గెట్ చేయడం మొదలుపెట్టిందని ఖచ్చితంగా అనుకోవచ్చు. ఇప్పుడు ఖచ్చితంగా ఈ విషయంలోనే ఈ సందీప్ రెడ్డి స్పిరిట్ ఏంటో కూడా మనకు అర్థమవుతుంది. మరి ఈ సినిమాకు సంబంధించి ముందుగా హీరోయిన్కి సంబంధించి ఎంపిక పైనే దీపికా పదుకొనే అనూహ్యంగా తప్పుకుంది. అనేక కండిషన్లు పెట్టడం వల్లే ఆమెకు సందీప్ కొంత గుడ్ బై చెప్పారనే వార్తలు వచ్చాయి. ఆమె స్థానంలో యానిమల్లో ప్రత్యేక పాత్ర పోషించినటువంటి తృప్తి డిమ్రీ హీరోయిన్గా ఎంపికైంది. ఆల్ ఆఫ్ సడన్ దీపికను పక్కన జరిపేసినటువంటి పరిస్థితి. అయితే అంతటితోనే కథ కథ ముగియలేదు. బాలీవుడ్ మీడియాలో కూడా వరుసగా సందీప్ను టార్గెట్ చేస్తూ అనేక స్టోరీలు పెద్ద ఎత్తున తెర మీదకి వస్తూ ఉన్నాయి. ఏ రేటెడ్ సీన్లు ఉండటం వల్లే దీపిక ఈ సినిమా నుంచి తప్పుకుందంటూ సందీప్ అన్ప్రొఫెషనల్ అని ముద్రేసే ప్రయత్నం అక్కడ ఫిలిం క్రిటిక్స్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి స్టోరీస్ కూడా వస్తూ ఉన్నాయి. అయితే సందీప్ ఇలాంటి వాటికి బెదిరే రకం కాదని మన తెలుగు ఆడియన్స్ కూడా తెలుసు. ఊరుకునే రకం అంతకన్నా కాదు. పిఆర్ స్టంట్స్ మొదలుపెట్టేటువంటి దీపికకు గట్టి కౌంటర్ ఇచ్చాడు డైరెక్టర్ సందీప్ వంగ. తాజాగా సోమవారం రాత్రి తన ఎక్స్ ఖాతా ద్వారా దీపికకు పెద్ద ఎత్తున, అంటే ఆమె పేరెత్తకుండానే ఆమె మీద బాంబు వేసినంత పనిచేశాడు సందీప్ వంగ. రీసెంట్గా ప్రభాస్ సరసన అందులో నటించబోయే హీరోయిన్గా కూడా పరిచయం చేశాడు. అయితే తాజాగా బాలీవుడ్ పిఆర్ టీంను ఉద్దేశించి ఆయన ఒక సంచలన ట్వీట్ కూడా చేశారు. ఆయన పేరు చెప్తే చాలు కొంతమంది బాలీవుడ్ జనాలు ఒక రకంగా చెప్పాలంటే షాక్ అయిపోతారు. ఒక్కోసారి ఆయన ఇంటర్వ్యూ ఇచ్చినా సరే అక్కడి వారికి సరిగ్గా నిద్ర కూడా పట్టదు. అంటే సందీప్ రెడ్డి వర్క్ స్టైల్ ఆ విధంగా ఉంటుంది, మాట తీరు ఆ విధంగా ఉంటుంది. అంటే టాలెంట్ ఉంటే ఎవరికి తల వంచాల్సినటువంటి పని లేదని బాలీవుడ్కి రుచి చూపించినటువంటి దర్శకుడు కూడా సందీపే. అయితే ఆయన తెరకెక్కించినటువంటి కబీర్ సింగ్, అనిమల్ సినిమాలపైన ఎన్ని విమర్శలు వచ్చినా సరే ఎలాంటి భయం బెరుకు లేకుండా సింగిల్గానే హ్యాండిల్ చేసుకొని తానేంటో బాలీవుడ్కే తన సత్తా చాటాడు సందీప్ రెడ్డి వంగ. ఇప్పుడు తాజాగా మరోసారి తనదైనటువంటి స్టైల్లో కూడా సందీప్ రెడ్డి పంచిచ్చాడు. ఎవరికి? అది ఖచ్చితంగా బాలీవుడ్కి అనుకోవాలి, దీపికకు కూడా అనుకోవాలి.
మరి ఇప్పుడు సందీప్ రెడ్డి కొత్త సినిమా స్పిరిట్ త్వరలోనే షూటింగ్ ప్రారంభం కాబోతోంది. అయితే బాలీవుడ్ పిఆర్ టీమ్స్ ఆయన్ను అప్పుడే టార్గెట్ చేయడం మొదలుపెట్టాయి. ఈ ప్రాజెక్ట్ కోసం హీరోయిన్గా ఉన్నటువంటి దీపికా పదుకొనే ఎంపికైందని వార్తలు వచ్చినాయి. కానీ ఆమె ఈ మూవీ నుంచి తప్పుకున్నట్లు వైరల్ అయిన వెంటనే బాలీవుడ్ మీడియా రంగంలో దిగిపోయింది. సందీప్ను టార్గెట్ చేస్తూ బాలీవుడ్ మీడియాలో వరుసగా కథనాలు మొదలయ్యాయి. సందీప్ పెట్టేటువంటి కండిషన్లకు దీపిక ఒప్పుకునేదే లేదని, మితిమీరినటువంటి గ్లామర్ సీన్ ఉండటం వల్లే ఆమె తప్పుకుంటున్నట్లుగా అక్కడ మీడియా పెద్ద ఎత్తున ప్రచారం చేసింది, ప్రచురించింది కూడా. సో కథలో ఎక్కువగా ఏ రేటెడ్ సీన్లు ఉన్నాయని ఆమె అదంతా కూడా నచ్చకనే ఈ స్పిరిట్ సినిమా నుంచి తప్పుకుందనే కథనాలు రాశారు. అయితే సందీప్కు సినిమాలు తీయటం చేత కాదంటూ ఆయన ఒక అన్ప్రొఫెషనల్ డైరెక్టర్ అనే ముద్ర వేసి అట్లాంటి స్టోరీస్ని కూడా ప్రచురించారు. వాళ్ళు పిఆర్ స్టంట్స్కు సందీప్ బెదిరిపోయే రకం కాదని వాళ్ళకి తెలియదు. పరోక్షంగా దీపిక పదుకొనేకు కూడా గట్టిగా కౌంటర్ ఇచ్చాడు సందీప్ రెడ్డి వంగ. ఇదేమన్నా ఇదేమి మీ ఫెమినిజం అని దీపిక కౌంటర్ ఇచ్చాడు. సో ఒకసారి ఆ కౌంటర్ ఆ ట్వీట్ చదివే ముందు అసలు సారాంశం చెప్తా, చెప్పిన తర్వాత మీకు ఆ ట్వీట్ కూడా చదివి వినిపిస్తా. దర్శకుడుగా కొద్ది రోజుల క్రితం ప్రముఖ హీరోయిన్కు నేను కథ చెప్పాను. అలా చేశానంటే అది పూర్తిగా నమ్మకంతోనే అని గుర్తించాలి. కానీ వాళ్ళు మాత్రం నా నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోయారు. కథను బయటికి చెప్పిన ఆ వ్యక్తి తన వ్యక్తిత్వాన్ని కోల్పోయారు. నటీనటులకు మేము స్టోరీ చెప్పామంటే వారు ఎవరితోనూ చెప్పకూడదనే అనధికారికంగా అగ్రిమెంట్ ఉన్నట్లు కూడా లెక్క. దానిని కూడా నటి ఉల్లంఘించారు. చిన్న పాత్రని భావించి మీరు సినిమా నుంచి తప్పుకున్నారా? మీ స్త్రీవాదం దీన్నే సూచిస్తుంది, అంటే ఫెమినిజం దీన్నే సూచిస్తుందా? ఒక యంగ్ యాక్టర్ను తక్కువ చేసి మీ పిఆర్ టీంను ప్రస్తావిస్తుంది. ఫెమినిజం అంటే ఇదేనా? ఒక సినిమా దర్శకుడిగా కథ రాసుకునేందుకు నేను ఎన్నో సంవత్సరాలు కష్టపడ్డాను. నాకు సినిమా అనేది చాలా పవిత్రమైంది. మీరు ఎప్పటికీ దానిని పొందలేరు. నా సినిమా మొత్తం కథను మీరు లీక్ చేసినా నాకు పోయేదేం లేదని dirty P R games hashtag పెట్టి ఒక హ్యాష్ ట్యాగ్తో సందీప్ దాన్ని జోడించి దీపికా పదుకొనే గురించే ఈ సందీప్ ఈ ట్వీట్ చేశాడని పెద్ద ఎత్తున నెటిజన్లు ఇప్పటికే ఒక అంచనాకు వచ్చారు. ఆ దిశగా ఇప్పుడు ప్రచారం జరుగుతుంది. అందుకే ఆమెను ఫోటోని ఇప్పుడు సందీప్ కామెంట్ బాక్స్లో కూడా షేర్ చేస్తున్నారు. ఈ ట్వీట్ కామెంట్స్లో కూడా చెప్తూ ఉన్నారు. ఒకసారి ట్వీట్ చూద్దాం. ఆ ట్వీట్లో క్లియర్గా రాశారు, when I narrate a story to an actor I place hundred percent faith. There is an unsaid N D A అంటే non disclosure agreement between us. But by doing this you have disclosed the person that you are putting down a younger actor and ousting my story. Is this what your feminism stands for? As a film maker I put years of hard work behind my craft, and for me film making is everything. You didn't get it, you won't get it, you will never get it. ऐसे करो, अगली बार पूरी कहानी बोलना, क्योंकि मुझे जरा भी फर्क नहीं पड़ता. Dirty P R games. I like this కహావత్ very much. అంటే దీపికా పదుకొనే తప్పుకున్న తర్వాత ఆమె స్టోరీలో కొంత భాగాన్ని లీక్ చేసిందని దాన్ని పెద్ద ఎత్తున ప్రచారం వచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు దీపికని ఖచ్చితంగా కౌంటర్ చేశాడు సందీప్ వంగ. అంటే ఇప్పుడు ఆయన చెప్పిన దాంట్లో ఏదో కథ కొద్దిగా చెప్తే సరిపోదు, మొత్తం కథ మొత్తం చెప్పి నాకేం ఫరక్ పడదు అంటూ కూడా అర్జున్ రెడ్డిలో హీరో ఎంత డేరింగ్ అండ్ డాషింగ్ ఉంటాడో ఇప్పుడు సందీప్ రెడ్డి వంగ కూడా అంత డేరింగ్ అండ్ డాషింగ్గా చెప్పినటువంటి పరిస్థితి, సందీప్ దీపిక కౌంటర్ వేసినటువంటి పరిస్థితి. అంటే యాజ్ ఎ ఫిలిం మేకర్గా దాని వెనక ఉన్నటువంటి కష్టం నీకు తెలీదు, నాకు తెలిసి నీకు ఎప్పటికీ రాదు, తెలియదు, ఎప్పటికీ తెలియదు నీకు కష్టం. మరొకటి అగ్లీ బార్ పూరి కహాని బోల్దేనా, మొత్తం కథ చెప్పేసి నాకు ఏం పెద్ద ఫరక్ పడదు అంటూ కూడా క్లారిటీ ఇచ్చాడు సందీప్ రెడ్డి వంగ. కానీ డర్టీ పిఆర్ గేమ్స్ అంటే ఖచ్చితంగా దీపికా పదుకొనే బాలీవుడ్లో ఇప్పుడు సందీప్ రెడ్డి సొంతంగా నిలదొక్కునే ప్రయత్నం చేస్తున్నాడు. అక్కడ పిఆర్ టీమ్ని, పిఆర్ ఎత్తులను జిత్తులనంతా కూడా డర్టీ గేమ్స్తో పోల్చినటువంటి పరిస్థితి. మరోవైపు అక్కడ పిఆర్ గేమ్స్ ఎట్లా ఉన్నాయో, ఏ స్థాయిలో ఉన్నాయో బాలీవుడ్లో ఖచ్చితంగా ఇప్పుడు ఈ ట్వీట్ ద్వారా మనకు అర్థమవుతుంది. అంటే ఒక తెలుగు దర్శకుడు బాలీవుడ్లో అంత ప్రముఖంగా ఇవాళ పూర్తి స్థాయిలో తెరకెక్కిస్తున్నటువంటి నటుడు అంటే డైరెక్టర్, ఆయన్ని ఇప్పుడు అనగదొక్కే ప్రయత్నం ఇక్కడ ఇక్కడ బాలీవుడ్ చేస్తున్నట్టు స్పష్టంగా అర్థమైంది. ఎప్పుడైతే దీపికా పదుకొనే తన ప్రాజెక్ట్ స్పిరిట్ నుంచి తప్పుకుంటుందో, కొత్తగా ఇంకొక హీరోయిన్ని పెట్టుకుంటున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు కష్టాలు ఎదురవుతున్నాయి సందీప్ రెడ్డి వంగకు. సో ఇట్లాంటి సందర్భాల్లోనే పిఆర్ గేమ్స్ ఆడుతూ డర్టీగా ప్రజెంట్ చేసినటువంటి ఆ డర్టీ పిఆర్ గేమ్స్ని టార్గెట్ చేస్తూ దీపికని టార్గెట్ చేస్తూ గత రాత్రి ట్వీట్ చేశారు. ప్రస్తుతం బాలీవుడ్తో పాటుగా